అగర్వాల్ కంపెనీ ప్రమాదంలో మరణించిన సిపాయిలాల్ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ 6 కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు చెల్లించాలని, ఆరోగ్య ఖర్చులను యాజమాన్యమే భరించాలని, కార్మికులకు రెగ్యులర్గా ఆరోగ్య పరీక్షలు నిర్వహించి సేఫ్టీ పరికరాలు అందరికీ ఇవ్వాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్ చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గం పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామం వద్ద గల ఎంఆర్ అగర్వాల్ కంపెనీలో జరిగిన ప్రమాద ఘటనను, ఫ్యాక్టరీని గురువారం ఏఐటీయూసీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, జిల్లా office bearers Nagendra, CH Sivakumar, CPI నియోజకవర్గ పార్టీ కార్యదర్శి సుధాకర్ రెడ్డి స్థానిక ఏఐటీయూసీ నాయకత్వంతో కలిసి పరిశీలించారు.
ప్రతి వారం ఇక్కడ విజిట్ చేయాలని ఒక చట్టం ఉంది. ఈ రెండు కూడా ఇక్కడ అమలు చేయడం లేదు. అదేవిధంగా ఎక్కడో సుదూర ప్రాంతం నుంచి ఈ భాష తెలియని కార్మికులు తీసుకొచ్చేసి ఇక్కడ కార్మికుల హక్కుల ఉల్లంఘన, మానవ హక్కుల ఉల్లంఘన జరిగేటట్టుగా మేము గుర్తించాం. వాళ్ళకి రాత్రి ఇన్సిడెంట్ జరిగితే ఈ కార్మికులు సుదూరమైన ప్రాంతంలో వాళ్ళకి తెలుగు భాష రాదు, ఇక్కడ ఈ పరిసరాలు ఉండే మాట్లాడే భాష తెలియదు. వాళ్ళకి రాత్రి నుంచి ఇంతవరకు అన్నం లేదని సరే అన్నమో రామని అక్కడ అలమటించడాన్ని మేము చూసాం. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీలో మరణానికి కారణమైన యాజమాన్యం మీద హత్యాయత్నం కేసు ఫస్ట్ మొదటిగా మోపాలా. అదేవిధంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ మీద కూడా ఆయన సరైన పర్యవేక్షణ లేకుండా ఆ కార్మికుడు మరణించడం వల్ల ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ మీద కూడా మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఆయన మీద కూడా హత్య కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
పాత ఇనుమంతా కూడా క్రాప్ అంతా తీసుకొని వచ్చి కరగబెట్టి దానంతా సెంటరింగ్ మెటీరియల్ తయారు చేసేటువంటి పరిశ్రమ ఇది. ఇక్కడ చూస్తా ఉన్నాము. ఇక్కడ లేబర్ డిపార్ట్మెంట్ కానీ, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కానీ, బాయిలర్ ఇన్స్పెక్టర్ కానీ దీనికి సంబంధించి ఏ విధంగా లైసెన్సులు ఇచ్చారు, ఏ విధంగా కార్మికులకు భద్రత కల్పించారు, ఏ విధంగా ఫ్యాక్టరీ రూల్స్ ని ఇక్కడ పాటించడం లేదు. ఇది పూర్తిగా ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు యాజమాన్యానికి అమ్ముడు పోవడం వల్ల ఈరోజు కార్మికులకి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజే కాదు, గత 6 నెలల ముందు కూడా జరిగింది ఇదే చోట, అంతకుముందు కూడా జరిగింది. అంటే పదే పదే ఈ కంపెనీలో కార్మికులు ప్రాణాలు కోల్పోతూ ఉంటే, ప్రమాదాలు గురవుతా ఉంటే ఇక్కడ దీని మీద ఉన్నత అధికారులు ఏమాత్రం స్పందించకపోవడం శోచనీయం. మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
దాదాపు 650 మంది ఇక్కడ కార్మికులు పనిచేస్తారు. వీళ్ళందరూ కూడా ఒరిస్సా నుంచి, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి వర్కర్స్ దిగుమతి చేసుకున్నారు. వీళ్ళెవరికి కూడా పిఎఫ్ లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. ఇవాళ వీళ్ళకి చేకూరు చేసేది కూడా 14,000 రూపాయలు జీతం ఇస్తూ, 16,000 రూపాయలు జీతం ఇస్తూ వీళ్ళ మేనేజ్మెంట్ కూడా ఎక్కువ ఒత్తిడి చేసి చెప్తున్నా హిందీలో వాళ్ళు మాకు గాలి జాత సబ్లోకి మాలిక్ బోల్ రాయ్ అంటే ఏంటి, మమ్మల్ని అందరూ ఇంత పనిచేస్తే కూడా 12 గంటలతో పని చేపిస్తున్నారు. అంటే వీళ్ళు 8 గంటలు పనిచేయాల్సి వస్తే ఈ ఫ్యాక్టరీలో 12 గంటలు పని చేపిస్తూ 650 మందితో వర్కర్ చేపిస్తా ఇక్కడ దోపిడీ జరుగుతుంది ఈ దీంట్లో, ఈ కంపెనీలో. ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఇక్కడ హైదరాబాద్లో కూర్చుంటారు. ఇక్కడ వర్కర్స్కి ఏం కావాలో చూడరు. వీళ్ళకి ఫ్రీగా భోజనం పెడుతున్నారు, ఫ్రీగా భోజనం లేదు, అంతా డబ్బులకే భోజనం పెడుతున్నారు. అంటే లేబర్ యాక్ట్ ప్రకారం వీళ్ళ దగ్గర దోపిడీ చేపిస్తూ వీళ్ళ దగ్గర శ్రమ దోపిడీ చేస్తున్నారు ఈ మేనేజ్మెంట్. తక్షణమే ఎవరైతే చనిపోయిన వ్యక్తికి 50 లక్షల రూపాయలు ఎక్సైజ్ ఇవ్వాలా, ఎవరైతే అపాయంతో హాస్పిటల్ ఉన్నారో మనిషికి 10 లక్షల రూపాయలు వాళ్ళకి కుటుంబానికి చెల్లించాలని చెప్పి ఏఐటీసీ మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా సిపాయి లాల్ 29 ఏళ్ల యువకుడు మరణించడం అనేది జరిగింది. అతని కుటుంబం ఎక్కడో బీహార్లో ఉంది. మరి అతని కుటుంబానికి రక్షణ ఎవరు? 50 లక్షలు ఇస్తారా, కోటి రూపాయలు ఇస్తారా అన్నటువంటి చర్చ కాదు. ఆ కుటుంబానికి సంబంధించి గవర్నమెంట్ ఉద్యోగం కల్పించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పని ఏఐటీయూసీ డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా సేఫ్టీ పరికరాలు ఇవ్వాలి. అదేవిధంగా పిఎఫ్ అని చెప్పనని, క్యాంటీన్ అని చెప్పనని రకరకాలుగా యాజమాన్యం తప్పుడు సమాచారం అనేటువంటిది వచ్చినటువంటి ఎంఆర్ఓ కానీ, పోలీసులకు కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులకి తప్పుడు సమాచారం అనేటువంటిది ఇస్తా ఉంది. కాబట్టి దీనిపైన సమగ్రంగా విచారణ అనేటువంటిది కలెక్టర్ గారు ఆదేశించాలి అని చెప్పనని మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తాను.